Welcome to newtv Telugu. అమరావతిలోని విఐటి-ఏపి విశ్వవిద్యాలయ నాలుగవ స్నాతకోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ మరియు గౌరవ అతిథిగా అంజద్ ఖాన్ పఠాన్ హాజరయ్యారు.
విఐటి విశ్వవిద్యాలయ founder and chancellor doctor G Viswanathan ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గౌరవనీయులు ఎస్ అబ్దుల్ నజీర్ మాట్లాడుతూ, వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు యొక్క లక్ష్యాన్ని సాధించడంలో యువత పాత్ర కీలకమని తెలియజేశారు. విఐటి ఏపీ విశ్వవిద్యాలయ విద్యార్థులుగా దేశ నిర్మాణం మరియు అభివృద్ధికి మీ వంతు కృషి చేయాలని విద్యార్థులను కోరారు. ఈ నాలుగవ స్నాతకోత్సవంలో పట్టభద్రులైన విద్యార్థులను అభినందించారు. విఐటి ఏపీ విశ్వవిద్యాలయం నిర్వహిస్తున్న అనేక నైపుణ్యాభివృద్ధి మరియు సామాజిక సేవా కార్యక్రమాలను కొనియాడారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి జిల్లాల్లో, గ్రామీణ ప్రాంతంలో జూనియర్ కళాశాలలో చదివి మొదటి స్థానంలో నిలిచిన ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులకు విఐటి ఏపీ విశ్వవిద్యాలయంలో ఉచిత విద్య మరియు వసతి సౌకర్యాలను అందించే స్టార్స్ పథకం చాలా గొప్ప కార్యక్రమమని తెలియజేశారు. అతిథి అంజద్ ఖాన్ పఠాన్ మాట్లాడుతూ, కష్టపడి అంకిత భావంతో పనిచేసే విద్యార్థులు సవాళ్లు, సమస్యలు ఎదురైనా వాటి నుండి తమ విజయాలకు బాటలు వేసుకొని జీవితంలో అభివృద్ధి చెందుతారని, స్నాతకోత్సవం అనేది అంతం కాదని, అది నిరంతర అభ్యాసానికి నాంది అని తెలియజేశారు. V I T founder and chancellor doctor G Viswanathan మాట్లాడుతూ, విఐటి ఏపీ విశ్వవిద్యాలయంలో స్నాతకోత్సవంలో పాల్గొన్న విద్యార్థులను అభినందించారు. ఈ స్నాతకోత్సవం రెండు వేల ఇరవై నాలుగు బ్యాచ్ విద్యార్థులు ప్రదర్శించిన కృషి, సంకల్పం మరియు స్థితిస్థాపకతకు స్నాతకోత్సవం నిదర్శనంగా నిలుస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శంకర్ విశ్వనాథన్, కాదంబరి yes Viswanathan, doctor SV Kotareddy, doctor Jagadish Chandra Mudiganti, doctor N Madhusudan Rao, doctor Kadir Pasha, విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు. ఈ స్నాతకోత్సవంలో క్లాస్ ఆఫ్ రెండు వేల ఇరవై నాలుగుకు చెందిన పదహారు వందల అరవై ఐదు మంది పట్టభద్రులు డిగ్రీ పట్టాలను అందుకున్నారు మరియు పంతొమ్మిది మంది బంగారు పతకాలు మరియు నూట తొమ్మిది మంది ర్యాంకులు సాధించారు.
Almost uh, seventy-five percent are from Andhra and uh, Telangana, and of course all other states are there. Uh, this year we have students from thirty states have joined in the first year itself. We would like to be a model, and uh, we want all of our students, whoever wants to go for a job, we want to find placement. We are already doing it. In fact, Vellore is forty years old. I find A P, which is uh, V I T A P is seven years old, it's competing with Vellore. I'm happy about it, and uh, we should uh, go up. And I would like to congratulate the Vice Chancellor, Registrar, and all professors for making this possible. Unless you get quality, uh, give quality education to them and appropriate